Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే అంటే మొన్న నేను వ్లాగ్ మీతో షేర్ చేసుకున్నాను కదండి, మధ్యాహ్నం వరకు షేర్ చేశానమాట. బేస్తవారం మధ్యాహ్నం వరకు అంటే గురువారం. ఇది ఈవినింగ్ స్నాక్ అయితే చేశాను పిల్లల కోసము. అంటే ఇంకా ఇదే భోజనం అనమాట. చాలా ఇష్టంగా తింటారండి. ఇది మేము పానీపూరి బదులు ఇదైతే చేసుకుని తింటాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఇక్కడైతే ప్రాసెస్ అయితే చూసేద్దాము. macaroni అనమాట. పానీపూరి బదులు పానీపూరి అంత టేస్ట్ అయితే వస్తుంది. చెప్పాలి అంటే పానీపూరి బదులు ఇదే చేసుకొని తినచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా, macaroni అయితే నేను ఒక కాలు కేజీ అంటే ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను అనమాట. ఒక పావు ఒక పావు గ్లాస్ అది తీసుకొని దానికి తగ్గట్టుగా ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకుంటూ ఉన్నాను. మీరు ఎవరైనా పానీపూరి ఇష్టంగా తినేవాళ్ళు, అంటే పానీపూరి కాదు మసాలా పూరి ఇష్టంగా తినేవాళ్ళు ఇదైతే చేసుకొని తినచ్చండి, అంత బాగుంటుంది. నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది మేము ఇంతకుముందు మా సొంత ఇంట్లో ఉన్నప్పుడు చేసేదాన్ని అనమాట. అక్కడ పానీపూరిలో కొంచెం ఈగలు వస్తూ ఉంటే ఇది చేసేదాన్ని, అంత బాగుంటుంది. ట్రై చేయండి. ఇంగ్రీడియంట్స్ అయితే చూసారు కదా, ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకున్నాను, ఇంకా అల్లం వచ్చేసి ఒక ఇంచు, వెల్లుల్లిపాయలు ఒక చిన్నవి ఒక పది దాకా తీసుకున్నాను. తీసుకొని ఇంకా అవన్నీ మిక్సీ అయితే పట్టేసాను అనమాట. పట్టేసి ఇంకా తర్వాత ప్రాసెస్ ఇది చాలా సింపుల్ అండి. ఫస్ట్ స్టవ్ అయితే ఆన్ చేసుకొని బాండి పెట్టేసి ఆయిల్, దీనికి ఎక్కువ వేయాల్సిన పని కూడా లేదనమాట, చాలా తక్కువగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఈ మసాలా అంతా వేసుకొని బాగా కొంచెం పసుపు ఉప్పు కూడా వేసేసి అందు అందులో ఉండే నీరంతా పోయి పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత macaroni నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, దానికి మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా మనకి సరిపోతుందనమాట క్వాంటిటీ అయితే. ఇంకా ఇక్కడ మా పాప అయితే అమ్మ రెండు గ్లాసులు చాలే అని చెప్పేసింది. ఇంకా సరేలే అనేసి నేను కూడా రెండు గ్లాసులే వేసాను. మీరు చేసుకునేటట్లయితే పర్ఫెక్ట్గా మూడు గ్లాసులు వేసుకుంటే కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. నేను చాలా మిస్టేక్ చేశానే అనిపించింది మా పాప మాట విని. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, ఇంకా ఆ కప్పు బాగా వాటర్ అయితే వేసుకొని బాగా మరిగించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఇప్పుడు టేస్ట్ చూసుకోకపోయినా లాస్ట్ అయినా వేసుకోవచ్చు అనమాట, మన టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే. నేను ఇక్కడ కారం అయితే ఏమీ వేయట్లేదండి, పచ్చిమిర్చే సరిపోయింది. ఇంకా ఇక్కడ ఏంటంటే సరిపోదని మా పాప ఇంకొంచెం వేయమా macaroni అంటే ఇంకొద్దిగా వేసాను అనమాట. కొంచెమే, ఎక్కువ కూడా వేసుకోలేదు. నేను తీసుకున్న గ్లాస్లో పావు గ్లాస్ అయితే వేస్తుంటాను, సరిపోదేమో అనేసి చెప్పారనమాట మా పాప అయితే. వాళ్ళు బాగా ఇష్టంగా తింటారండి, మా బాబు మా పాప అయితే చాలా ఇష్టంగా తింటారు ఇది. కానీ నేను అలా వాటర్ వాటర్గా లేకుండా జ్యూసీగా లేకుండా డ్రైగా చేసినా కూడా మా పిల్లలు ఇష్టంగానే తిన్నారు, వాళ్ళకి నచ్చిందనమాట. నాకేంటంటే కొంచెం మసాలా పూరి తిన్న టేస్ట్ అయితే వచ్చింది, కానీ జ్యూసీ జ్యూసీగా లేదని కొంచెం అయితే డిసప్పాయింట్ అయ్యాను. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, వాటర్ బాగా మరిగిన తర్వాత macaroni వేసాను. వేసి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను టేస్ట్కి తగ్గట్టుగా. బాగా ఉడికిపోయిందండి, చూసారు కదా, వాటర్ అంతా వెళ్ళిపోయి కొద్దిగా అయితే వాటర్ ఉందనమాట. ఇంకా నేను ఇక్కడ స్పైసెస్ అన్నీ వేస్తూ ఉన్నాను. ధనియాల పొడి, జీరా పొడి, మిరియాల పొడి అయితే వేసుకున్నాను ఇక్కడ. వేసుకొని ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. స్టార్టింగ్లోనే మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేను ఇక్కడ కారం అయితే ఏం వేయలేదు. ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి అయితే వేసుకున్నాను. వేసుకొని ఇది మంచిగా మిక్స్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇది కొద్దిసేపటికి అయితే వాటర్ అంతా పీల్చేస్తుంది. ఇంకొంచెం మనము ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేస్తాం కదా, యాడ్ చేసుకున్నప్పుడు ఇంకా వాటర్ అంతా పీల్చుకొని మొత్తం డ్రై అయిపోద్ది అనమాట. అందుకని మనం ఒక గ్లాస్ ఎగస్ట్రానే ఉండాలి ఇందులో వాటర్ అయితే. మనం పోసుకునే దాన్ని బట్టి ఉంటుంది క్వాంటిటీ అనేది. నేను చెప్పాను కదా, ఈసారి ఖచ్చితంగా మీకు వీడియోలో నేను పర్ఫెక్ట్గా చేసినప్పుడు ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. చూసారు కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇక్కడ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే వేసుకోవాలి. ఇక్కడ టమోటా లేదనమాట. నేను మా పాపతో చెప్పాను, నాన్న టమోటా లేదు బాగుండదేమో ఇది అని చెప్పాను. కానీ మా పాప అయితే మాత్రం మధ్యలో అమ్మ టమోటా లేకపోయినా కూడా చాలా బాగుంది, అసలు స్మెల్ చూస్తేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుందన్నమాట అనేసి చెప్తూ ఉంది నాకైతే మాత్రం మా పాప. ఇంకా ఇక్కడ చూసారు కదా, కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను, ఒక ఆనియన్ సన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ కారస్, బుడ్డ కారస్ ఉంటాయి కదా, అవి అయితే వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూను చాట్ మసాలా అయితే యాడ్ చేసుకున్నానండి. టమోటా వేస్తే కూడా ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం నిమ్మరసం అయితే కొంచెం పులుపుగా ఉండాలనేసి యాడ్ చేసేసాను. ఇప్పుడు ఇవంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని మనం సాల్ట్ వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు మసాలా పూరీలు బయట అంత సేఫ్ కాదనమాట. అందులో ఈగలు, బొద్దింకలు, దోమలు అన్నీ పడిపోతూ ఉన్నాయి కదా. కాబట్టి ఇట్లాంటిది మనం ఇంట్లో చేసుకుంటే దాని టేస్ట్ అయితే వస్తుంది, ఖచ్చితంగా అది తినే ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. పానీపూరి అయితే చాలామంది చేస్తూనే ఉన్నారు కదా, పానీపూరి చాలా ఫేమస్ అనమాట. పానీపూరి కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటూ ఉన్నారు. నేనైతే ఎప్పుడు చేసింది లేదు పానీపూరి అయితే. ఇట్లా ఈ ఈ విధంగా అయితే నేను మా macaroni అయితే చేశాను. కానీ సేమ్ నాకు మసాలా పూరి తినే ఫీలింగ్ అయితే వచ్చింది. అదే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఒకసారి మీరు కూడా తయారు చేసుకుని తిన్నారు అంటే మీకు ఖచ్చితంగా తెలుస్తుందండి అసలు టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది. కాకపోతే ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీకు కొంచెం జ్యూసీ జ్యూసీగా ఆ మసాలా పూరి మసాలా పూరి తిన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా కలుగుతుంది. చూసారు కదా, ఈ విధంగా నేనైతే రెడీ చేసేసాను. తయారు చేసుకొని నేను, మా పాప, మా బాబు ముగ్గురమే తింటూ ఉన్నాము. మా ఆయన అయితే ట్యూషన్ నుంచి ఇంకా రాలేదనమాట. ఇంకా మా పాప అయితే అమ్మ కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుంది, macaroni చేసి పెట్టవా అనింది. టమోటాలు లేవు, ఎట్లా చేసేది అన్నాను. ఎలాగోలా చేసేయమ్మా, టమోటా లేకపోతేనేమి మిగతాటి అన్నీ ఉన్నాయి కదా వాటితోనే చేసేయి, నువ్వు ఎలా చేసినా బాగుంటుంది అనేసి మా పాప అయితే చెప్పింది. తను చెప్పినట్టుగానే టమోటా లేకపోయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ ఉన్నా లేకపోయినా మనం ప్రేమతో చేసామంటే అది టేస్ట్ టేస్ట్గా అయితే వచ్చేస్తుంది, టేస్టే మారిపోతుంది అని నాకు అయితే అనిపించింది అనమాట. ఇలా మేము ముగ్గురం అయితే పెట్టుకొని తినేసాము. కొంచెం అయితే మా ఆయన కోసం అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఈ లోపు అయితే మా ఆయన అయితే వచ్చేసారు. అప్పటికే టైము తొమ్మిదిన్నర అలా అయిపోయిందనమాట. తొమ్మిదిన్నరకి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడనేసి తను మసాలా పూరి తిందాంరా అని చెప్పేసి తీసుకెళ్ళాడంట మా ఆయన్ని. మా ఆయనకైతే ఎటువంటి ఆలోచన లేదనమాట, మసాలా పూరి తీసుకోవాలి తేవాలి ఇంటికి అనేసి అసలు ఆయనకి ఆలోచన లేదు. అసలు ఇష్టపడ్డు కూడాను బయట మసాలా పూరి కానీ పానీపూరి కానీ ఇలాంటివి. ఇంకా వాళ్ళ ఫ్రెండు పిలిస్తే ఇంకా వెళ్ళాల్సి వచ్చిందనమాట. తను తప్పకైతే తీసుకొని వచ్చేసారు. ఇంకా నేనైతే ఇంకా ఏం చేయలేక ఆల్రెడీ మేము మసాలా పూరి లాంటి టేస్ట్ ఉండేదైతే తిన్నాం కదా, ఇంకా ఏం చేయాలబ్బా ఇది అనేసి చాలా బాధేసింది నాకైతే. ఓ పక్కేమో నువ్వు అడిగి తేవాలి కదా అనేసి మా ఆయనకైతే చెప్తూ ఉన్నాను, తీసుకొని రావాలా వద్దా అని. నాకేం తెలుసు ఇట్లా మా ఫ్రెండ్ వచ్చాడు తీసుకున్నాను అని చెప్పేసి చెప్పాడు. సరేలే డబ్బులు పెట్టాం కదా ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు అనేసి మా బాబు అయితే అసలు నేను తినను అనేసాడు మా బాబు అయితే. ఎందుకంటే మిగిలిన macaroni కూడా మా ఆయన కోసం తీసి పెట్టాను కదా, అది కూడా మా బాబాయ్ తినేసాడు అనమాట. చాలా బాగుంది మా, నాకు అదే పెట్టు, నాకు మసాలా పూరి వద్దు అని చెప్పేశాడు. ఇంకా చేసేది ఏమీ లేక నేను, మా ఆయన, మా పాప అయితే తలా ఒక ప్లేట్ అయితే తీసుకొని తినేసామండి. తీసి తినేసిన తర్వాత తెలిసిందనమాట ఎంత వేడిగా ఉందో అసలు. నాకైతే కడుపు మండిపోయిందనమాట. కారం విపరీతంగా వేసేశారు. నేను macaroni చేశాను కదా, అసలు అందులో అయితే కారం లేదు. చాలా అంటే మాకు మా మేము తినే విధంగా ఉంది అది. అసలు స్పైసీ లేకుండా టేస్టీగా చాలా బాగుందనమాట. ఇది తిన్నాము, కడుపులో మంట వచ్చేసిందండి. నాకు వల్ల కాలేదనమాట. పడుకొని నిద్రపో నిద్ర కూడా రావట్లేదు, అంత ఇదిగా అయితే కడుపు నొప్పి వచ్చేసింది. కారం అంటే కారం కాలేదు, కాకపోతే ఇంకా తెచ్చాడు కదా వేస్ట్ అవుతుందేమో అనే ఉద్దేశంతో తినాల్సి వచ్చింది తప్ప నేనైతే ఇష్టంగా తినలేదు. మా ఆయనకైతే వార్నింగ్ ఇచ్చేసాను, నువ్వు ఎప్పుడు తేవాలి అనుకున్నా కూడా మాకు ఫోన్ చేసి చెప్పు అని చెప్పాను నేనైతే. ఎందుకంటే మనకు ఎప్పుడు కూడా మనకి ఓపిక ఉండదు కదా ఏదైనా చెయ్యాలి అంటే. మేము తినాలనుకున్నప్పుడు తేడనమాట మా ఆయన అయితే. తానుకు తనకి నచ్చినప్పుడు తీసుకొస్తాడు, తేవాలి అనిపించినప్పుడు. అది నాకు చాలా చిరాకేస్తుంది, అసలు నచ్చదనమాట. మా ఆయన విషయంలో అయితే మాత్రం నాకు ఈ ఒక్క విషయం అయితే అస్సలు నచ్చదు. ఆయనకి ఏది అనిపిస్తే అదే చేస్తాడు, మాకు నచ్చింది అంటే అసలు చేయరనమాట. అదనమాట మా ఆయన విషయంలో నాకు కోపం వచ్చేదైతే. ఇంకెప్పుడు నువ్వు తేవద్దు మాకు చెప్పండి అని చెప్పేసి ఇంకా వదిలేశాను నేను. ఇంకా కడుపు నొప్పితో నా వల్ల కాలేదు, మజ్జిగ తాగి పడుకునేసాను, నా వల్ల కాలేదు. ఇంకా ఇంకా మార్నింగ్కి ఎలాగోలా సెట్ అయిపోయిందనమాట. ఇది మరుసటి రోజు అండి, శుక్రవారము. ఇంట్లో మామూలుగా అయితే టిఫిన్లు అయితే చేస్తూ ఉంటాను కదా, ఈరోజు అయితే బొరుగుల అన్నం చేశాను. అది ఎలా తయారు చేశాను ఏంటనేది కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఆవాలు జీలకర్ర వేశాను. ఆ తర్వాత వచ్చేసి శనక్కాయ పప్పులు ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా తీసుకున్నాను. ఎండుమిర్చి ఒక నాలుగు అయితే తుంచి వేశాను, నాటు ఎండుమిర్చి అనమాట ఇది. ఆ తర్వాత వచ్చేసి కరివేపాకు ఒక రెండు రెమ్మలు అయితే తీసుకున్నాను. తీసుకొని మంచిగా అందులో ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇది మాడిపోకూడదండి, మాడిపోతే మనకు టేస్ట్ రాదనమాట ఈ బొరుగుల అన్నం అయితే. ఇందులోకి మనం బజ్జీలు అవన్నీ వేయించుకొని అందులో నంచుకొని తింటూ ఉంటారు కదా రాయలసీమ సైడు. కానీ నేనైతే బజ్జీలు అవన్నీ ఏం లేదు ఏం చేయలేదు, ఇలా సింపుల్గా అయితే చేసేసాను. నైట్ అనమాట ఇది. చూసారు కదా, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు వేసి కచ్చాపచ్చాగా అందులో ఫ్రై చేసేసాను ఆయిల్లో. ఆ తర్వాత వచ్చేసి ఆయిల్లోనే కారము ఒక టీ స్పూను, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, సాల్ట్ వేసుకోండి, ఒక వన్ స్పూన్ వేసుకోవాలన్నమాట. ఇవి బొరుగులు ఏంటంటే ఇవే అసలు చెప్పాలంటే ఈ బొరుగులతోనే చేస్తారు బొరుగుల అన్నము. ఇక్కడ దొరుకుతాయి కదా మామూలుగా తిరుపతిలో దొరుకుతాయి అనమాట, లావుగా ఉంటాయి. అవైతే మసాలా బొరుగులకు అలా వాడతారు, ఇవి మాత్రం బొరుగుల అన్నానికి వాడతారు. ఇవి ఇవి చాలా బాగుంటాయి అనమాట టేస్ట్. ఉప్పు అయితే ఉండదు వీటిల్లో, కొంచెం చప్పగానే ఉంటాయి కాబట్టి మనం సాల్ట్ ఒక వన్ స్పూన్ కారం వేసుకుంటే ఒక వన్ స్పూను సాల్ట్ వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ తగ్గించే వేసాను సాల్ట్ అయితే, ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం అనమాట విప్పడము, నేను ఈ బొరుగులు చేయడం.
ఒకవేళ ఉప్పు ఉండాయేమో ఎక్కువైతే మళ్ళీ కష్టమైపోతుంది అనేసి నేనైతే ఉప్పు కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకున్నాను. క్వాంటిటీ పరంగా మాత్రమే చెప్తున్నాను, ఎవరైనా చేసుకోవాలనుకుంటారు కదా వాళ్ళకి వివరంగా అనమాట, అంతే. ఇంకా పసుపు ఉప్పు వేసి ఇంకా బొరుగులు కూడా వేసి బాగా మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేసుకున్నాను. ఒక టూ మినిట్స్ ఉడికితే చాలన్నమాట, మనకు ఉడికిపోతుంది. ఆ తర్వాత అందులోకి మనం పైన ఈ పౌడర్ చల్లుకున్నామంటే టేస్ట్ ఇంకా వేరే లెవెల్ అనమాట, అంత బాగుంటుంది. చూసారు కదా, ఒక నాలుగు పిరికిళ్ళు నేను తినే పప్పులు యాడ్ చేశాను. ఒక ఆరు వెల్లుల్లిపాయలు పెద్దవి అయితే యాడ్ చేసుకున్నాను. కొబ్బరి ఒక ఇంచు కొంచెం యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసి మంచిగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసుకొని ఇదిగోండి ఇంకా బొరుగులు ఒక టూ మినిట్స్ తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకున్నాను కదా. ఆ తర్వాత లాస్ట్లో ఈ పౌడర్ వేసుకోవాలండి. అది కూడా స్టవ్ ఆఫ్ చేసి మనము పౌడర్ వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు తా సాల్ట్ సరిపోలేదు, కారం సరిపోలేదు అనుకుంటే లాస్ట్లో కూడా మనం ఈ పౌడర్ వేసుకుంటాం కదా, ఇప్పుడు కూడా మనం మిక్స్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. మనకు ఉప్పు కారం తక్కువైతే ఈ పౌడర్తో పాటు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, నేను సాల్ట్ కొంచెం తక్కువగా ఉందని పైన అయితే యాడ్ చేశాను. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసామంటే ఈ పౌడర్ ఉంది కదా, ఇది బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. మెత్తగా అయినప్పుడు అంతా ఉంటలు ఉంటలుగా వచ్చేస్తుంది. కాబట్టి మనము ఈ పౌడర్ యాడ్ చేసేటప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఆ వేడి మీదనే మిక్స్ చేసుకున్నామంటే మనకు బొరుగుల అన్నం రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఈ బొరుగుల అన్నానికి మనకు ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకొంతమంది ఆనియన్స్ టమోటాలు అవన్నీ వేసి చేస్తారు కదా, కానీ అవి ఏవి లేవన్నమాట మా ఇంట్లో. అవి లేకుండానే నేను మా పిల్లలకైతే టేస్టీగా ఇలా వండి పెట్టేశాను. ఏవి ఉన్నా లేకపోయినా సర్దుకోవడమే సంసారం అనమాట. నాకైతే నేనైతే అదే నేర్చుకున్నానండి, అదే ఫాలో అవుతూ ఉన్నాను కూడా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you అండి.